తన సొంత డబ్బులతో సేవా కార్యక్రమాలను చేపట్టే మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావును విమర్శించే స్థాయి గోమారం చంద్రగౌడ్కు లేదని Shivampet P A C S chairman Chintala Venkatramareddy, vice chairman Venugopal Reddy, మాజీ market committee vice chairman Madhavareddy, senior నాయకులు నవీన్ గుప్తా, సుధీర్ రెడ్డి అన్నారు. మెదక్ జిల్లా శివంపేట మండలం గోమారంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. గతంలో ఎంపీపీ పీఠం నుండి చంద్రగౌడ్ను దించింది ప్రస్తుత ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి అని, నిన్ను సునీతారెడ్డి జైల్లో పెడితే మెదక్ జైలు నుండి విడిపించింది మేమే అని ఆయన గుర్తు చేశారు. మదన్ రెడ్డిని విమర్శించే హక్కు చంద్రగౌడ్కు లేదని, సూర్యునిపై ఉమ్మేస్తే అది మనమీదనే పడుతుందని గ్రహించి దాడులను ప్రోత్సహించుడు మరిచి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలని ఆయన సూచించారు. సీనియర్ నాయకులు నవీన్ గుప్తా మాట్లాడుతూ గత ఎమ్మెల్యే మదన్ రెడ్డి పెట్టిన భిక్షతో జిల్లా గ్రంథాలయ చైర్మన్ పదవి తెచ్చుకున్న చంద్రగౌడ్ తన స్థాయిని మర్చి అదే మదన్ రెడ్డిని విమర్శించడం తగదన్నారు.
గోమారం సంఘటన మీద మరి ప్రెస్ మీద పెట్టిన దాని మీద మరి ఒకరి మీద ఒకరు వాళ్ళు వాళ్ళే ఫస్ట్ ప్రెస్ మీట్ స్టార్ట్ చేసి దాని తర్వాత మనం ఖండించినాం. మళ్ళా మరి లోకల్గా నర్సాపూర్లో మీటింగ్ పెట్టి మరి చంద్రగౌడ ఏవో మాట్లాడుకుంటూ మరి మదన్ రెడ్డిని విమర్శించిన స్థాయికి వెళ్ళిండు. మదన్ రెడ్డి పెట్టిన భిక్ష మరి మొగుల మీద ఊముస్తే తన మీదనే పడ్డట్టు మరి ఆయన రాజకీయ భిక్ష పెట్టింది ఆయనకు. నీకు కాంగ్రెస్ ఉన్నప్పుడు సునీత రెడ్డి మరి జైలు వేసి కొట్టించిందని ఓ అని మొత్తుకున్నావు. మరి అప్పుడు నేను సునీత రెడ్డి జైలు వేయించినప్పుడు మెదక్కొచ్చి నేనే ఇడిపించుకొచ్చినాను. మరి నీకు కాంగ్రెస్లో ఎంపీపీ ఉన్నప్పుడు దించేసినా కానీ సునీత రెడ్డి అయ్యో అని అనలేదు. మరి అప్పుడు ఆడికెళ్ళి ఎంపీపీ పోయి వార్డు మెంబర్గా గెలిచావు. రాజకీయ భిక్ష భిక్ష పెట్టింది మదన్ రెడ్డిని విమర్శిస్తావు. వార్డు మెంబర్ స్థాయికి వెళ్ళి నేను తీసుకుపోయి మరి జిల్లా గ్రంథాలయ సభ చైర్మన్ చేసి నిన్ను. మరి ఈ నీ దుర్మార్గ మాటలకు మరి ప్రజలు బుద్ధి చెప్పిర్రు. మరి మొన్న ఎంపీ ఎలక్షన్లలో కూడా నీ స్థాయి ఎక్కడ పోయింది, నీ గ్రామం ఎటు పోయింది? మరి దాన్ని పూడ్చుకోనికి ఇంత విమర్శలు చేసడమా, ఇంత ఇంత అవసరమా నీకు? గ్రామ మొత్తము కాన్స్టిట్యున్సీల జిల్లాలనే నీ విలేజ్ ఎక్కడ పోయింది, నీ బతికెంత అయింది? ఇక్కడ ఎమ్మెల్యే గారు ఊరు, గ్రంథాలయ చైర్మన్ చైర్మన్ ఊరు, మరి ఏమైంది, మీ పరిస్థితి ఏమైంది? మరి అది అది గమనించుకోకుండా మరి విమర్శల అది అంత అవసరం లేదు. మరి మీరు ఏదున్నా కానీ ప్రజలకు వచ్చి ప్రజల తీర్పు కోరుకొని ప్రజలతోని అది చేయండి. కానీ అనవసరంగా మరి మా నాయకుల మీద విమర్శలు చేస్తే ఊరుకోము. మరి మా మైనంపల్లి హనుమంతరావు తిరగబాటు.
ఏరియాలు చూస్తుంటే ఎవరు రౌడీజానికి ఏర్పడుతుర్రు, ఎవరు గూండాయిజానికి పాల్పడుతుర్రు, అవన్నీ కూడా మన మా హనుమంతన్న గారు వివరంగా మీ అందరికీ సవివరంగా చెప్పిండు. దాంట్లో మేము ముందుకెళ్ళే పరిస్థితి లేదు, మీకు అన్నీ తెలిసినాయి. మరి అట్లాంటి అంత పెద్ద వ్యక్తిని ఒక చిన్న స్థాయి ఒక నాయకుడు విమర్శించడం, మదన్ రెడ్డి గారిని విమర్శించడం, అలాగే మా మదన మా మాధవన్న గారిని పేరు పెట్టి మరి రెచ్చగొట్టడం మంచి పద్ధతి కాదు.
మదన్ రెడ్డి గారు అనే వ్యక్తి లేకపోయి ఉంటే సునీతా లక్ష్మారెడ్డి గారి గెలుపు సాధ్యమయ్యేది కాదు. ఆనాడు బీఆర్ఎస్ పార్టీలో మదన్ రెడ్డి వారి మదన్ రెడ్డి గారి పుణ్యాన గెలిచి, మదన్ రెడ్డి గారు పెట్టిన భిక్షతో ఎమ్మెల్యేగా గెలిచి, ఈరోజు ఇలాంటి వ్యక్తులతో ప్రెస్ మీట్లు పెట్టించి తిట్టడం మంచి పద్ధతి కాదు. అది ఎవరికి పద్ధతిగా ఉండదు. ఎవరి స్థాయికి వాళ్ళు మాట్లాడాలి తప్ప స్థాయి నుంచి మాట్లాడడం, స్థాయి నుంచి వ్యక్తులను విమర్శించడం పద్ధతి కాదు. అలాంటి పద్ధతులు మార్చుకోవాలి. ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కానీ ప్రజలను కానీ.
వినాయకుడు కాదు. మరి బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ అందరూ కార్యకర్తలు కులాలకు అతీతంగా ఉన్నటువంటి గణేశుడు. మరి ఆ ర్యాలీలో కేవలం కాంగ్రెస్ పార్టీని విమర్శించి కాంగ్రెస్ పార్టీని ఒక గూండాలు అనే ఒక వచనంతో మాట్లాడము సరైన పద్ధతి కాదు. ఎందుకంటే గతంలో మేము శాసనసభ్యులు ఎన్నికల్లో మరి సునీతారెడ్డికి మరి కష్టపడి మేమందరం కలిసి పనిచేయడం జరిగింది. సొంత గ్రామమైనా మరి గతంలో కూడా పడి పడరానటువంటి వ్యక్తులం కాబట్టి అయినా మేము అందరం కలిసి పనిచేసినాం. అయినప్పటికీ ఆమె మీద మాకు గౌరవం ఉన్నది. కానీ అలాంటి దురే దుర దుర దృష్టితోని ఆమెని ఆ ఇంటి వైపు ఇంటి దగ్గర ఉన్నటువంటి సంఘటన మాకు ఎలాంటి సంబంధం లేదు. మరి నిన్న గ్రంథాలయ సంస్థ చైర్మన్ మాజీ మరి నా పేరు ప్రస్తావించింది కాబట్టి నీ చరిత్ర ఏందో, నువ్వు గతంలో సునీతారెడ్డికి ఎన్నుపోటు వచ్చి సంగతి మర్చిపోయినావు. మరి మొన్నటి వరకు సర్పంచ్ ఉన్నటువంటి మా భార్య లావణ్య మరి ఏ ప్రోగ్రాంలో నువ్వు సునీతారెడ్డిని పిలవకూడదు అని చెప్పినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆ విషయము మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి గారు మరి గ్రామస్తులకు కూడా తెలిసిన తెలుసు. మరి ఇలాంటి మాటలు మాట్లాడడం మరి పిల్లలని పిల్లలకు చెడగొట్టే ప్రభావం ఉన్నది. గంజాయి మరి డ్రగ్స్ వాడి కూడా మొన్నటువంటి సంఘటన కూడా జరిగింది. మరి వాళ్ళు ఎవరు అని నేను అడుగుతున్నా, మరి ఎక్కడ జరిగింది? మరి అదేవిధంగా మరి మదన్ రెడ్డి గారు విమర్శించడం, మరి మైనంపల్లి విమర్శించడం.